సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణ రేషన్ కార్డుదారులకు ముఖ్య గమనిక, జనవరి 31 చివరి తేదీ 2024. తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. రేషన్ కార్డుదారులు 2024 జనవరి 31న ఈ తేదీలోగా ekyc పూర్తి చేసుకోవాలని అధికారులు తెలియజేశారు. ఈ మేరకు పౌర సరఫరా శాఖ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ekyc ప్రక్రియ కొనసాగుతోంది. దాదాపు 70% పూర్తయిందని అధికారులు వెల్లడించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా 87.8%తో టాప్లో ఉంది. ఇంకా ఎవరైనా చేయని వారు ఉంటే జనవరి 31 లోపు కంప్లీట్ చేసుకోవాలని కూడా అధికారులు సూచించారు. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా అన్ని రాష్ట్రాల్లో ప్రస్తుతం ఉచితంగా రేషన్ ఇస్తున్నారు. దేశంలో చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించిన కేంద్రం ఆధార్ నెంబర్తో లింకు ekyc చేయాలని చెబుతుంది. ఇప్పటికే పలుమార్లు గడువును పొడిగించిన ప్రభుత్వం తాజాగా మరోసారి పొడిగించింది. ekyc పూర్తి చేసుకోకుంటే రేషన్ కట్ అవుతుందని ఉత్తర్వులో ప్రభుత్వం తెలిపింది. రేషన్ కార్డుతో ఆధార్ కార్డు సీడింగ్ చేసుకొని ఖాతాదారులకు రేషన్ కార్డు నకిలీగా భావించి డిలీట్ చేయనున్నది కేంద్ర ప్రభుత్వం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.